ఐటి దిగ్గజ కంపెనీలతో ముందుకు సాగుతున్న ఏకైక యూనివర్సిటీ KL డీమ్డ్ యూనివర్సిటీ అని వర్సిటీ డైరెక్టర్ JSR తన అభిప్రాయం వ్యక్తం చేశారు. KL డీమ్డ్ యూనివర్సిటీ విజయవాడ, హైదరాబాద్ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు కర్నూలు నగర శివార్లోని శ్రీ చైతన్య బాలుర వసతి గృహ ప్రాంగణంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ హాజరయ్యారు. శ్రీ చైతన్య కర్నూలు, అనంతపురం ఏజీఎం మురళీకృష్ణ, ఆయా కళాశాల ప్రిన్సిపాల్స్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ విద్యా విధానంలో చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులు ఎప్పటికీ అప్పుడు అందుబాటులో ఉన్న సాంకేతికతపై అవగాహన పెంచుకుంటూ పట్టు సాధిస్తే విజయం వారి సొంతమవుతుందన్నారు. అనంతరం KL deemed university director JSR మాట్లాడుతూ మన దేశం, మన రాష్ట్రం, మన ఆవిష్కరణలపై విద్యార్థులకు చక్కటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం పట్ల తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. అనంతరం ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరంలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను వర్సిటీ తరపున వారు ఘనంగా సత్కరించి సన్మానించారు.
Welcome four sixty four first year లో మరి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా టాపర్ గా ఈరోజు మరి గౌరవ ప్ర- అలాగే ఇక పైకి రావాలి. Four sixty four Ajay welcome. Abhishek four six give them big applause. Wow, చప్పట్లతో ముజాహిద్ కు మనం అందరం కూడా welcome పలుకుదాం. Welcome. Four thirty four marks Madhu K Madhu welcome. ఒక్కసారి గట్టిగా చెప్ప- P Haricharan welcome four thirty marks. మరి ఫోర్ ఫార్టీ థర్టీ ఒక్కసారి గట్టిగా చెప్ప- Aravind Reddy welcome. C one twenty Charan Tej welcome. Vinay Sairam welcome. Dasari Srinath welcome. Kumar welcome. Dinesh Kumar A V V Narasimhudu junior by junior BiPC Ediga Vinay Goud తో మెమెంటో తీసుకోండి. ఒక నెక్స్ట్ సాయి చరణ్. అందరు రెడీగా ఉండాలి, ఫాస్ట్ గా వెళ్ళండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. గారు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మరి చక్కటి స్పీచ్ అందించారు మనందరికీ. ఏ మధ్య తరగతి కుటుంబీకుడి ఆనందాన్ని మనం అందరం కూడా వారి కలను సాకారం చేస్తూ శ్రీ కె బాలాజీ సార్ గారు ఇప్పుడు మరి రండి బాబు. నెక్స్ట్ చరణ్ తేజ్ గౌరవ డీన్ గారు అందజేస్తున్నారు. నెక్స్ట్ చరణ్ తేజ్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు. చప్పట్లు ఏమైనా ఏంటది చప్ప కూర్చున్నారు, కొట్టని చప్పట్లు ఏంటట్లా చూస్తున్నారు? Thank you sir, thank you, thank you very much. Next Srinath welcome. A Madhu K Madhu ఎక్కడ ఫ్రమ్?
Very good. Next Hari Charan, ఎక్కడ ఫ్రమ్? ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏం పేరు?
Vinay Sairam.
Vinay. Vinay Sairam. Principal sir గారు రా మరి మెమెంటో అలాగే అందిస్తున్నారు. ప్రిన్సిపల్స్ ముందుకు రావాలి సార్. మల్లికార్జున సార్ గారు, thank you sir. మూడు మూడు పెద్ద కూత కూసింది, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్. కడప ఎందప్పా, కడప కింగ్. రైట్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరి పిల్లలు. Very good. నీ పేరున?
Lokeshwar Naidu.
Lokeshwar Naidu, ఎక్కడ?
Velugodu.
Very good, very good. Next వస్తూ ఉన్నాడు హీరో, ఏం పేరు?
Vinay Goud.
గౌడు. ఎన్ని మార్కులు?
Five seventy four sir.
Very good. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఫైవ్ సెవెంటీ ఫోర్ మార్క్స్. ఎక్కడ నుంచి?
Nandikotkur sir.
Nandi Kotkur. Very good. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందన తెలియజేద్దాం. నెక్స్ట్ దినేష్ కుమార్, ఎన్ని మార్కులప్పా?
Six seventy two.
ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎక్కడ?
Mujahid.
Mujahid, कितने मार्क आ गए?
Six six.
और सिक्सटी सिक्स। एक बार जोरदार से तालियां, big applause please. Thank you, thank you, thank you. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియజేస్తూ పిల్లలందరూ కూడా మరి ఆ రండి అందరూ ముందు. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు, ఎలా అనే విషయాలన్నీ కూడా మరి ఇక్కడే మన కర్నూలులో ఆఫీస్ కూడా ఉంది. మీరు ఆఫీస్ లో సంప్రదించవచ్చు. కేఎల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆల్ అప్డేట్స్ కి సంబంధించి మీరు కర్నూలు ఆఫీస్ లో సంప్రదించవచ్చు. అలాగే కేశవ్ గౌడ్ గారిని సంప్రదించవచ్చు, లేదా డైరెక్టర్ గా డైరెక్టర్ సార్ గారు. ఆఫ్ లక్, మంచి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నెక్స్ట్ మల్లికార్జున రెడ్డి గారు. నెక్స్ట్ గౌరవ డీన్ బాలయ్య సార్ గారు, హార్ట్లీ కంగ్రాట్స్. వేణుగోపాల్.
ఈరోజు కేఎల్ యూనివర్సిటీ శ్రీ చైతన్య క్యాంపస్ సంయుక్తంగా నిర్వహించిన స్టూడెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మన దేశం మన రాష్ట్రం మన ఆవిష్కరణ ఈ కాన్సెప్ట్ మీద ఈరోజు అరుంధతి క్యాంపస్, శ్రీ చైతన్య అరుంధతి క్యాంపస్ ఆ, ఇది వేదిక అయింది, కర్నూలు వేదిక అయింది.
బాబు ఆ క్రాస్ పెట్టుకుని మధ్యలో పెడుతు.
ఈరోజు ఈ మెగా ఈవెంట్కి మన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు వచ్చేసి వారి సందేశాన్ని కూడా ఇచ్చారు. స్టూడెంట్స్ ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా రాబోయే రోజుల్లో ఎంత టఫ్ కాంపిటీషన్లో, ఏఐ వచ్చిన కాంపిటీషన్లో మనం ఎలాంటి టెక్నిక్స్ నేర్చుకోవాలి, టెక్నాలజీలో ఎంత డెవలప్ అవ్వాలి, అలాగే రాబోయే రోజుల్లో ఎంత క్రిటికల్గా ఉండబోతున్నాయి, ఇలాంటి వాటిలో మనం ఎంత టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉంటే రాబోయే రోజుల్లో మీరు ఆ, మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలకి మీకు పొందడానికి అవకాశం ఉంటుంది అనేది భరత్ గారు సందేశం ఇచ్చారు.
అవన్నీ లోపల అవన్నీ తీస్తున్నారు. క్రియేటివిటీ ఎక్కువ ఉంది జనాలు.
రాష్ట్రం అభి- అభివృద్ధి పథంలో పయనిస్తుంది. గూగుల్ లాంటి సంస్థలు మన రాష్ట్రానికి వచ్చేసి ఉన్నాయి. అలాంటి గూగుల్ లాంటి సంస్థలు మరెన్నో రాష్ట్రానికి రాబోతున్నాయి. అట్లాగే కేఎల్ క్యాంపస్ లో కూడా ఇండస్ట్రీస్ వచ్చి ఉన్నాయి. కేఎల్ క్యాంపస్ లో కూడా ఇండస్ట్రీస్ మేము స్టార్ట్ చేశాము. ఆల్రెడీ నాలుగు కంపెనీలు, IT కంపెనీలు వాళ్ళ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసింది. అదే భరత్ గారు కూడా చెప్పాము. ఆ, భరత్ గారు ఏదైతే మన ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు రాష్ట్రానికి, అట్లాగే మా కేఎల్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ గారు శ్రీ కోరే సత్యనారాయణ గారు పిల్లల భవిష్యత్తు కోసం అనేక ఇండస్ట్రీస్ ని క్యాంపస్ కి తీసుకొస్తున్నారు. ఇండస్ట్రీస్ లో ఇండస్ట్రీస్ క్యాంపస్ రావడం అనేది ఒక స్టూడెంట్స్ ఎలా ఉండాలి, ఏం నేర్చుకోవాలి, ఎలాంటి టెక్నికల్ లో ప్రోగ్రామ్స్ సహకరించినటువంటి శ్రీ చైతన్య విద్యా క్యాంపస్ డైరెక్టర్ కానీ, ఏజీఎం కానీ, అలాగే ప్రిన్సిపాల్స్ అందరికీ మరొకసారి భరత్ గారికి ఇంకా ఇంత మంచి సభకు ఇచ్చేసి పిల్లలను ఉద్దేశించి వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇచ్చిన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీ భరత్ గారికి కేఎల్ యూనివర్సిటీ తరఫున మరొకసారి
Okay sir, thank you sir. Good sir, good.
నా పేరు డాక్టర్ జేఎస్ఆర్ అండి, director of admissions, K L university.
Thank you.